చెందిన మరో దేవాలయం ఇది శివాలయం. 101 శిలలు ఉన్నాయి ఈ కోళ్ళూరు ఈ దేవాలయంలో. ఎన్ని? 101 శిలలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఈ రాయి పడిపోయింది. ఈ రాయి మీదే కోహినూరు వజ్రానికి సంబంధించిన ఏదన్నా దాని అంశం అనేది ఇక్కడ దీని మీద రాసిందని చెప్పి చెప్పుకునేవాళ్ళు ఇప్పుడు కూడా. అంటే మా తాతలు చెప్పేవాళ్ళు, దాని మీద ఏదో రాసి ఉండేదిరా కోహినూరు వజ్రం గురించి చెప్పేవాళ్ళు. ఇదిగో ఈ శివాలయంలోనే కార్తీక మాసం చాలా హుందాగా చేసేవాళ్ళం. నేనే చెప్తున్నాను, నేను చేసేవాడిని ఖచ్చితంగా. ఆ రోజు అయితే గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు. కార్తీక దీపాలు పెట్టేవాళ్ళు. దీన్ని ఏమంటారు, ముత్యాలం పండుగ అంటున్నా, సారీ ఏమనుకోవద్దు, బతుకమ్మ పండగ చేసి ఇక్కడ ఉంచేవాళ్ళం ఇక్కడ. మరి ఇంత పెద్ద దేవాలయాలు, ఇదిగో ఇదొక దేవాలయం ఉండేది ఇక్కడ. అటుపక్క మొత్తం ఈ సెల్లు ఉండేవి, ఏది నాగేంద్రుడి సెల్లు ఎక్కువగా ఉండేవి. మీకు చూపిస్తా, లోపలికి వెళ్దాం పండి. వీరభద్రుడు స్వామి, సారీ ఇది వీరభద్రుడు స్వామి దేవాలయం. ఇది ఎక్కడా లేదు ఈ మన జిల్లాలోనే. కానీ ఈ మంచి విగ్రహం ఉండేది, కానీ పగలగొట్టేశారు. ఈ దేవాదాయ శాఖ అనకూడదులే, కానీ మా దేవుడి గుళ్ళు మొత్తం నాశనం చేశారంటే వీళ్ళని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా నాకు వాళ్ళు నాశనం చేసింది మామూలు కూడా కాదు, అడ్డగోలుగా శిలలను పగలగొట్టారు. ఇక వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎంత పెద్ద దేవాలయం, ఎంత పెద్ద శిలలు, చుట్టూరు 101 శిలలు ఉండేవి మొత్తం. అలాంటి శిలలను ఈరోజు పగలగొట్టి దారుణం చేశారు. ఇదిగో ఒకసారి చూడండి, ఇలాంటి ఒకప్పుడు ఎప్పుడో పాత జ్ఞాపకాలు, వాళ్ళు తయారు చేసిన విగ్రహాలు ఇక్కడ వదిలేసిపోయారు. ఇలాంటి గుళ్ళని కూడా పట్టించుకోలేదు వాళ్ళు. ఇప్పుడు కూడా నాకు బాధ అనిపిస్తుంది. ఇది చూడండి, నాగేంద్ర స్వామి ఇలాంటి విగ్రహాలు ఎన్నో ఉండే ఇక్కడ ఒక్క విగ్రహాన్ని తరలించలేదు దేవాదాయ శాఖ అయితే. హిందూ దేవాలయంలో హిందూ దేవాలయంలో పుట్టి ఇక్కడ ఒక్కరు కూడా అనకూడదులే ఇంకా అది. చూడండి ఎంత చక్కగా ఉండే దేవాలయాన్ని పగలగొట్టి, శిలలు పగలగొట్టారు, అడ్డంగా పగలగొట్టారు. వీళ్ళు అసలు అనకూడదు కానీ శిలలు పగలగొట్టారు, శివుని పగలగొట్టారు, అడ్డంగా పగలగొట్టారు ఇక్కడ శివుని అయితే అనకూడదు కానీ.